హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి ఆలు అండా టిక్కా చేస్తున్నానండి. ముందుగా ఉడికించుకున్న ఆలుని ఇలా సన్నగా తురిమేసి పెట్టుకుందాం. 1 కప్ ఆనియన్ అండి, 4 పచ్చిమిర్చి, ఇక్కడ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 teaspoon salt, teaspoon garam masala, half cup cornflour. ఒకసారి మంచిగా పూర్తిగా కలిపేద్దామండి ఇవన్నీ. కొద్దిగా బ్రెడ్ క్రమ్స్ వేసుకుందామండి, ఒక హాఫ్ కప్ అంతా వేసుకుందాము. మంచిగా కలిపేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర అండి ఫైనల్గా. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం కదండి, ఇలా రౌండ్గా చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి అన్నీ పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ రాసేసుకుందామండి. ఇలా ప్రెస్ చేసుకుందామండి. నెక్స్ట్ ఎగ్ స్లైస్ పెట్టుకుందామండి. ఇలా ఒకసారి ప్రెస్ చేద్దాం గట్టిగా. నెక్స్ట్ ఇంకొక స్లైస్ ఇలా చేసేసి ఇలా పెట్టేసుకుందాం. అంచులెమ్మట గట్టిగా ప్రెస్ చేద్దామండి కార్నర్స్కి. ఆయిల్లోకి ఇలా వేసేసుకుందామండి. డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు వైపులు మంచిగా కాల్చుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కనే పెట్టేసుకుందామండి ప్లేట్లోకి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే ఆలు అండా టిక్కా అయితే రెడీ అయిపోయిందండి. చూపిస్తాను చూడండి, పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకైతే స్నాక్స్ అయితే భలే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి ఆలు అండా టిక్కా రెసిపీ. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.